ఈరోజు నిన్న గంగవరం మండలం గండ్రాజుపల్లి పంచాయతీ ఆలకుప్పం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అక్కడ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు వినాయక చవితిని గ్రాండ్గా చేస్తూ ఉండారనే నెపంతో పోలీసు వారిని వాళ్ళపైన అక్కడున్నటువంటి స్థానిక నేత పంపించి అక్కడున్నటువంటి సిస్టమ్ కూడా దౌర్జన్యం చేసి తీసుకురావడం జరిగింది. అక్కడున్నటువంటి పిల్లకాయలను కూడా అందరినీ కూడా స్టేషన్కి పిలిపించి స్టేషన్లో ఉన్నట్లు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా గొడవ చేపించి వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పండగలు చేసుకుంటే కూడా కూటమి నాయకులకు కానీ పోలీసులకు కానీ ఇంత అత్యుత్సాహము ఎందుకు వాళ్ళు చేస్తున్నారో నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు మళ్ళీ మహిళలను కూడా చూడకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానిక ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు ఆ గ్రామానికి వాల్మీకి బోయ కులానికి సంబంధించినటువంటి కవితకి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇవ్వడం జరిగింది. గతంలో ఆమె ఇప్పుడు ప్రజెంట్ వార్డు మెంబర్గా కూడా ఉంది. ఆమె చెల్లెలు నందిని ఇంతకు ముందే ఒక అతను పైన కంప్లైంట్ ఇచ్చి అది కేసు కూడా ట్రయల్ జరుగుతూ ఉంది. ఆ కేసుని ట్రయల్కి దగ్గర వస్తుండడంతో నిన్న పండక్కి వాళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళపైన రాజీ రావాలనే ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళు దాన్ని తిరస్కరించడంతో ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి అందరిపైన కేసులు పెడుతూ మళ్ళీ వాళ్ళపైన అక్క చెల్లెలు వాళ్ళ అమ్మ పైన ముగ్గురు పైన కూడా విచక్షణ రహితంగా మీరందరూ కూడా వీడియోలు చూశారు. దౌర్జన్యాలు చేయడం, దాడులు చేయడం, వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా మహిళలందరూ చూస్తుంటారు. పండగలో అందరూ కూడా సంతోషంగా పండగ చేసుకునేటువంటి సందర్భంలో మహిళలపైన ఇలాంటి అఘాయిత్యాలకి కూటమి నాయకుల పాల్పడడం వల్ల ప్రోత్సహించినటువంటి వ్యక్తులు పాల్పడడం అనేది చాలా బాధాకరం. పోలీసు వారు కూడా దయచేసి గంగవరం మండలంలో ఇలాంటి దుశ్చర్య ఎక్కడ జరగలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆ గ్రామంలో మాకందరికీ తెలుసు, గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ మేము కానీ అందరూ కూడా స్పందించి, కొన్ని స్థానిక నాయకులు కూడా స్పందించి అక్కడ క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దాడులు మళ్ళీ కూడా పునరావృతమయ్యి అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ మరి ప్రతిపక్ష నాయకులను కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భయపెట్టే విధంగా వాళ్ళని బెదిరించే విధంగా వీళ్ళు పాల్పడడం అనేది చాలా బాధాకరం. దయచేసి పోలీసు వారు కూడా విన్నవిస్తున్నాం, మీరు ఆ గ్రామాన్ని సందర్శించండి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని, ఎందుకు ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, ఎవరు దీనికి ప్రేరేపిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాల్ని మీరు పరిశీలించి మరి బాధితులకు తగిన న్యాయం చేసి వాళ్ళపైన ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఇంకోసారి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా ఒక బీసీ మహిళ రాజకీయాల్లోకి వచ్చి ఎదుగుతుంటే వాళ్ళని అనగదొక్కేటువంటి కుట్రలు తిప్పికొడుతూ వ్యవస్థలు అందరికీ కూడా సమానంగా పనిచేస్తాయనేటువంటి భరోసాని కల్పించాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి దాడులను కానీ ఇలాంటి చర్యలు కానీ ఖండించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో బీసీలు అందరూ కూడా కలిసి, వాల్మీకులందరూ కూడా కలిసి అన్ని కులాలు కూడా ఆ గ్రామాన్ని సందర్శిస్తాం. ఆ గ్రామంలో ఆ మహిళలకి న్యాయం జరిగేంత వరకు కూడా మేమందరూ కూడా పోరాడతాం. ఆ కుటుంబానికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
అంతా కొట్టినారు సార్. వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది ఊర్లో. ఎంత చెప్పినా వినట్లేదు. ఎక్కువ కనిపించినంతవంతా కొడతారు, తిడతారు. రోడ్ల పోయినప్పుడంతా అరుస్తారు, అంతా చేస్తారు సార్. వాళ్ళ నుంచినే నాకు ప్రాణహాని ఉంది. వాళ్ళు ఎక్కువ టార్చర్ పెడుతున్నారు ఊర్లో. తేజ్ కుమార్ వాళ్ళ పేరు. ముందు వాళ్ళ పైన కేసు పెట్టినాము, దానికి రాజీ పోలేదు అనేసి కనిపించినప్పుడంతా గొడవ పెడతా అన్నారు. మేము పండగ ఊరికి వచ్చిన దానికి మా పైన గలాట పడి మా ఇంటి ఆయన్ని నన్ను కొట్టి రాజీ పోతారా లేదా అని గొడవ చేసినారు. నేను మరుసటి రోజు వచ్చి కేసు పెట్టినాను వాళ్ళ పైన. కేసు పెట్టినాము అనేసి మళ్ళీ ఈరోజు గొడవకు వచ్చినారు. 2-3 రోజుల నుంచి ఇదే గొడవ ఇంటి దగ్గర. ఈ కొట్టుకున్న ఉండేతంతా కొట్టినారు, ఎక్కడంటే అక్కడ కొట్టినారు, జుట్టు బట్టలాగి ఇక్కడంతా గాయాలు, బ్లడ్ వచ్చేలాగా కొట్టినారు. బతకనిచ్చట్లేదు. వాళ్ళు రాజకీయం వస్తే మేము అసలు ఊర్లోకి రాకూడదు అట్లా చేసినారు మాతో.
పాప మీ చెల్లెలా?
మగవాళ్ళు ఉన్నారు కదమ్మా, వాళ్ళు ఎవరు
పట్టుకోండి, మధ్యలో పట్టుకోండి.
కొట్టినప్పుడు గలాట పడినప్పుడు మగవాళ్ళు ఉన్నారు కదా, ఎవరు?
మన వల్ల వాళ్ళ కొట్టండి రా.
వాళ్ళు.
కొట్టండి, నేను కొట్టినాను కదా.
ఆ, ఆ. అయితే ఆ వీడియోలో ఏముందంటే అంత బ్యాక్ కనిపిస్తుంది కానీ ఆడ లోపల ఏమీ తెలియదు.
లోపల మనిషి కనిపిల్ల, ఆ సౌండ్ కనిపిస్తుంది.
ఓకే.
ఆ, ఆ.
అందుకు ఏం చూపించేది? మా అమ్మని పడిపోయేసరికి నా తమ్ముడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు సార్ అబ్బాయి. అందుకు మా అమ్మని పడడానికి బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్.
ఈ అమ్మాయి లోపల ఉన్నాయి.
కొట్టిండేది ఒక
ఎందుకు కొట్టినమ్మా?
కేసు భయపడాలి పండగకి వచ్చి గుడితాకు పోతా అంటే ముందు రోజు గలాట పెట్టినారు.
వాయిస్ దగ్గర.
మళ్ళీ ఎందుకు ఇట్లా గలాట పెట్టినారు, మా ఇంటి ఆయన కానీ కొట్టేసినారు, నన్ను కూడా కొట్టినారు. మేము కూడా కేసు పెట్టినాము. అట్లే తెల్లారి ఏం మా ఇంటి ముందర చెత్త తోస్తా అంటే మా అక్క బయట చెత్త తోస్తుంది అనేసి ఏమేందో అరిచినారు. మా అక్క పని ఎలా అట్లా అరుస్తూ ఉంటారు నన్ను కనిపించినప్పుడు అంతా అని అడిగింది. మా అక్క ఇంకా అట్లే అరుస్తున్నారు కదా అని నేను ముందరకు పోతే నేను కనిపించే కొంత కొంత వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా వచ్చి నన్ను జుట్టు పట్టుకొని కొట్టేసినారు.
వీరన్న పిలిచారు, ఊరు చేశారు మీరు.
బాగా కొట్టినారు.
ఎంతమంది కొట్టండి వాళ్ళు, ఎంతమంది?
గవర్నమెంట్.
అక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళకి సపోర్టే సార్. అక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళకి సపోర్టే సార్. వాళ్ళు ఎవరు కూడా వచ్చి మమ్మల్ని ఏం మాట్లాడరే కానీ ఎందుకు వాళ్ళ మీదకి పోతారు మీరు గలాటకి అట్లా మాట్లాడతారే కానీ
వాడు దించాడు 23 పక్కన ఉంటాను చైర్మన్.
ఉమ్,
వచ్చి ఎవరైనా ఒకవేళ అంత ఇదిగా ఉన్న అంత ఇదిగా ఆ పాపం కిందకేసి కొడతారు, మేము ఉన్నామే కానీ మా వాళ్ళు మాత్రమే.
ఉమ్.
బయట నుంచి ఎవరు వచ్చి దాన్ని సర్దుబాటు చేయాలనే ఆలోచన ఎవరికి లేదు.
పక్కలో ఉండే వాళ్ళకి.
పక్కల్లో ఉండే వాళ్ళు కూడా సరే కొట్టుకొని సస్తే సస్తారులే అన్నట్లుగా అయిపోతున్నారు.
ఉమ్.
మీకు కావాల్సిన వాళ్ళు లేరాడా?
మాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరు సార్. చుట్టుపక్కల అంతా వాళ్ళే సార్ ఉన్నారు. కానీ ఊర్లో వాళ్ళు రోడ్డు సైడ్ ఆ పక్క ఉన్నారు సార్, మేము రోడ్ సైడ్ ఈ పక్క ఉన్నాం.
ఎన్ని గంటలకు వచ్చిన పోలీసు వాళ్ళు? 18 నిమిషాలు.
6:30 కల్లా స్టార్ట్ అయిపోయింది సార్.
ఉమ్.
నైట్ అంతా వచ్చేసారు.
6కే స్టార్ట్ అయింది కదా.
ఈ పిల్లోళ్ళంతా ఏడ్ చేస్తున్నారు. స్కూల్ పంపించే
ఉమ్.
పిల్లలు అరుస్తున్నారు పాపం.
టైంలో పిల్లలు అరుస్తున్నారు సార్.
అవునవును.
వాళ్ళకి చాలా జ్వరం వచ్చేసింది. నా చిన్న బాబుకి 2 రోజుల నుంచి ఇదే గలాట.
అవునవును, భయపడిపోయింటారు.
ఆ బాబుకి జ్వరం వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
బట్టలంతా చింపేసి సార్ మా మీదకి వచ్చినారు సార్.
ఎందుకు వచ్చింది?
వాళ్ళు తెలియని వాళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు సార్.
హలో చెప్పు.
వేరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు.
గవర్నమెంట్ కట్టినా.
వాళ్ళు వేరే వాళ్ళు అడుగుతున్నారు. ఎవరో వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేసినట్లుగా వాళ్ళు తిడతా ఉన్నారు. మా ఈ పక్క ఉండే వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చేసి నారాజు వాళ్ళ ఇంటి నారాజు అని ఉన్నారు కదా, ఆయన వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. సరే నేనేం మాట్లాడలేదు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారని నేను బయట వచ్చినాను. నేను బయట వచ్చేసరికి ఈ తేజ అనే అబ్బాయి వచ్చేసి గలీజ్గా మాట్లాడినాడు. నాకు కోపం వచ్చింది, ఎందుకు మీరు ఇప్పుడు అట్లా మాట్లాడతారని, మీ పేరు నేను ఎత్తలేదు కదా, నా పేరు మీరు ఎందుకు ఎత్తున్నారు అని నేను అడిగే పాటికి అటాక్ చేసేసినాడు మొత్తం వచ్చేసి. ఏమే మళ్ళీ మీరు మాట్లాడేది, మీరు ఎందుకు మాట్లాడతారు అట్లా, ఏం మీకు అంత ఇది,
ప్రీ ప్లాన్.
ఎప్పుడు అంతే సార్. ఎప్పుడు ఇంట్లో ఉండే మగవాళ్ళందరినీ బయట పంపించేస్తారు సార్. ఎవరైనా ఒకరు ఉంటారు చూడండి, అప్పుడు మాత్రమే అటాక్ చేస్తారు సార్. అందరూ అందరూ ఉన్నప్పుడు అయితే ఎవ్వరు రారు. అందరూ ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటారు. లేదంటే ఎవరన్నా మా పక్క నుంచి ఎవరైనా వచ్చినారనుకోండి, లోపలికి పోయి తలుపులు వేసుకుని వస్తారు, బయట రారు. అట్లా చేస్తారు సార్. ఇంట్లో నుంచి అసలు బయట అడుక్కొని అట్లా పోవాలంటే కూడా భయమే సార్. ఏం మాట్లాడతారో తెలియదు, ఏం ఏం మాట్లాడేస్తారో తెలియదు, ఏంతో కొడతారో తెలియదు. అట్లుంది సార్ నా పరిస్థితి అట్లా.
మన మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ గారు మేము అందరూ ఉన్నాము. అందరికీ మీ అందరికి కూడా మేము అందరూ ఉంటాము. మన ఎమ్మెల్యే గారు పంపించినారు, మీకు ధైర్యంగా ఉండండి.
మనం చట్టం ప్రకారం పోదాము. మీరు కంప్లైంట్ చేశారు, సిఐ గారు వచ్చిన తర్వాత ఏమి చేస్తారో దాని మీద చూసిన తర్వాత మళ్ళీ ఎట్లా అనేది చట్టం ప్రకారం మనం పోదాము. ఏం భయపడద్దమ్మా, మీకంతా పార్టీ అండగా ఉంటుంది.
అక్కడ పోద్దు.
నిన్నటి రోజున వినాయక చవితి సందర్భంగా ఆలకుప్పం గ్రామం నందు వినాయకుని ఒక రెండు వర్గాలుగా విభజించి ఒక వర్గం వాళ్ళు వినాయకుని పెట్టారు, ఇంకొక వర్గం వాళ్ళు ఇంకో చోట పెట్టారు. ఒక వర్గం వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు ఆడ పెట్టింటే వాళ్ళపైన ఆడవాళ్ళపైన దుర్భాషలు ఆడుతూ వేరే వర్గంలో వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి చాలా హింసించినారు. ఇది పద్ధతి కాదు. నంగనూరు మండలంలో ఎక్కడా ఇలాంటి సందర్భాలు జరగడం లేదు. ఇక మీద ఇలాంటి పునరావృతం కాకుండా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటున్నాను.